ఇట్లా అన్నమాట. కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుని ఈ గింజని ఇలాగ మెదుపుతూ ఉంటే ఇది గింజ బయటకు వచ్చేస్తుంది. దాన్ని ఇట్లా మనం తీసేయాలి. ఓకే. సరే, పచ్చడి కలిపిన తర్వాత మనకి ఇష్టమైతే అవి గింజలు చప్పరించడానికి వేసుకోవచ్చు. వద్దు తలకాయ నొప్పి డిస్టర్బెన్స్, చక్కగా పచ్చడి కలుపుకుని ముద్ద నోట్లో పెట్టుకుంటే ఈ పళ్ళ కింద కొంతమందికి పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ పళ్ళు ఇబ్బంది పెడతాయి కదా, ఇవి కటకట పళ్ళ కింద పడినాయి అంటే ఇబ్బంది అవుతుంది. వీటిని తీసేయాలన్నమాట ఇట్లాగా. ఇది దీని తర్వాత ప్రాసెస్ మళ్ళీ నేను చూపిస్తాను. ఇలాగ గింజలన్నీ తీసేసి దీన్ని మళ్ళీ ఒకసారి మనం కారం, ఆవపిండి, ఉప్పు సరిసమానంగా కలుపుకుని తర్వాత ఆవకాయలు లాగా మన ఇష్టమైతే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. అవి వేసుకుని తర్వాత వేడివేడి నూనె, ముందు నూనె కాచి దాన్ని చల్లార్చి అప్పుడు మనం ఈ పచ్చడిని అందులో వేసి కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం తీసుకుని ఇట్లా మెదుపుతూ ఉంటే టైం పడుతుంది. ఏదైనా ఓర్పుతో చేసేది ఏదైనా కూడా మరి మంచి టేస్ట్ ఉంటుంది కదా. మరి మనం మనం తినాలి అంటే చూసారా, పొరపాటు పడి ఇందులో వేసేస్తున్నాను నేను. మనం తినాలి, మనం చేయాలి అంటే కొంచెం ఓర్పు సహనాలతో చేసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే సరదాకి మనం బాగుంటే దీన్ని పిల్లలకు కూడా నేర్పుకోవచ్చు. చక్కగా మనని చూసి పది మంది నేర్చుకుంటారు. అందుకనే నేను వీడియో చేస్తానన్నమాట. మనకి దీనివల్ల ఏదో రెవెన్యూ వచ్చేస్తుందని అవి ఆ యూట్యూబ్లో ఎన్ని పెట్టినా మనకి వాడికి ఇబ్బంది లేనంత వరకు మన ఏం చేయడు. అదే గనక మా పాటలు పద్యాలు మా సంస్థ తాలూకు కార్యక్రమం తాలూకు పాటలు అవన్నీ పెట్టాను అనుకోండి, ఇమ్మీడియట్గా పెట్టి అటు పెట్టి ఇటు తిరిగే లోపల కాపీరైట్ పడిపోతుంది. ఆ ట్రాక్స్ అయినా అంతే, ఆర్కెస్ట్రా అయినా అంతే, ఎవరో ఒకళ్ళు అబ్జెక్ట్ చేస్తారు దాంట్లో. మరి అది అట్లా జరుగుతూ ఉంటే ఇంట్రెస్ట్ పోతుందన్నమాట యూట్యూబ్లో. అందుకని ఆ యూట్యూబ్ వాళ్ళు క్రియేట్ చేస్తున్న రీల్స్ ఉంటాయి చూసారా, అదిగో అలాంటి రీల్స్ మనం పెడుతూ ఉంటే మన జోలికి రాకుండా ఉంటాడు. మనకి ఏ రెవెన్యూ అవసరం లేదులే కానీ ఇస్తే ఇచ్చాడు లేకపోతే లేదు. అయినా కూడా రాదు. నేను దాదాపు టూ థౌజండ్ ట్వెల్వ్లోనే ఎప్పుడో మొదలుపెట్టాను దాన్ని. ఆ తర్వాత కొన్నాళ్ళు నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నేను శ్రద్ధ పెట్టలేదు దాని మీద. పిల్లలు, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళకి సేవ, ఇదే సరిపోయింది నాకు. సో నేను అంత పట్టించుకోలే. తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కొంచెం నేను ప్రోగ్రామ్స్ మళ్ళీ నేను కాస్త ఫ్రీ అవ్వటం, పిల్లల ఎడ్యుకేషన్లో వాళ్ళు ఇంజనీరింగ్లకు వచ్చేసేయటం, నేను కాస్త ఫ్రీ అవ్వటం, అప్పటితో మళ్ళీ మొదలుపెట్టా. మొదలుపెట్టిన తర్వాత మీరు చెప్తే నమ్మరు, ఎంతమంది చూశారు? వీడియో పెట్టంగానే అదొక రకమైనటువంటి యాంగ్జైటీ మొదలైంది. ఏంటంటే వీడియో పెట్టంగానే ఎంతమంది చూశారు, ఎంతమంది చూశారు, ఎన్ని లైక్స్ చేశారు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఇదే ఇంకా మామూలుగా లేదనమాట ఆ రంది. బాబోయ్! ఇంత రంది పడుతుందేంటి అసలు, చాలా చికాకు వచ్చేస్తుంది, తలనొప్పి వస్తుంది. ఎవరు లైక్ చేయకపోతే ఏదో తప్పు చేసినట్టు, ఈ వీడియో ఎవరికి నచ్చలేదన్నమాట ఇట్లా ఫీల్ అవ్వటం. ఈ వెధవగోల అవసరమా? ఏదో సరదాగా చేసింది నలుగురు చూడాలని అనుకుంటాం, నలుగురు చూడకపోతే ఒక్కళ్ళు చూశారండి, చాలదా ఏంటి మనకి? చాలు. పరిచయం లేనటువంటి వాళ్ళు నలుగురు చూస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. అదనమాట సంగతి. ఇలాగ మనం చేసుకుంటూ ఉండాలి. ఇలాగ మొత్తం ఈ కొండవారిని మొత్తాన్ని నేను గింజలు తీసి గింజలు ఇందులో పడేసి ఆ గుజ్జుని సపరేట్ చేసుకుని ఈ రకంగా అయ్యాక మళ్ళీ వీడియో పెడతా, ఓకేనా?